Good morning, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అబ్బా. కూల్ కూల్గా ఉంది వాతావరణం. అందుకే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి పూరి, ఓకేనా? పూరీలన్నీ చేసేసాను. ఓకే, ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ ఇటెక్కాక పూరి కాల్చుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? కురుస్తుంది చూడండి, వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఉదయాన్నే మార్నింగ్ లేచగానే గుళ్ళో పాటలు పెట్టారు, ఓకేనా ఫ్రెండ్స్? చాలా కూల్ కూల్గా ఉంది, అందుకే పూరి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, ఓకేనా ఫ్రెండ్స్? చాలా చక్కగా పొంగుతున్నాయి పూరీలు ఫ్రెండ్స్. పూరీలోకి కాంబినేషన్గా వచ్చి ఉల్లగడ్డ కర్రీ చేస్తున్నాను. అందుకే టమోటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు కోసి పెట్టుకున్నాను. కుక్కర్లో ఉల్లగడ్డలు వేసి ఉడకబెట్టేసాను, ఓకేనా? ఇంకా కర్రీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. పూరి విత్ ఉల్లగడ్డ కర్రీ, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Please support me.